రాత్రికాల ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా యేసయ్య, మీ ఘనమైన శక్తిగల పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సర్వమును సృష్టించి ఒక్క మాట చేత సమస్తమును నిర్వహించే దేవుడవు తండ్రి, సర్వ మానవాళి పాప భారాన్ని మోసిన గొప్ప దేవుడవు ప్రభువా, అంతము వరకు మమ్మును ప్రేమించే ప్రేమామయుడవు, విడువక ఎడబాయక ప్రేమించే ప్రేమ స్వరూపివి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మునుపు మా జీవితములు చూసుకుంటే పాపం చేత అపరాధముల చేత ఈ లోకంలో చచ్చిన స్థితిలో ఉన్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. జన్మ కర్మ పాపం నుండి మమ్మును రక్షించాలని మా నిమిత్తమై ఈ లోకానికి దిగి వచ్చినారు. కన్యక గర్భంలో శిశువుగా జన్మించినారు. అయ్యా, పాపం లేని పరిశుద్ధుడవు తండ్రి, నీతిమంతుడవు దేవా, గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన అపవిత్రులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయ్యా, మీరు పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న దేవుడవు, పాపాన్ని క్షమించే అర్హత కలిగిన దేవుడవు, నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండు దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. అయ్యా, మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కలవరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన నిష్కలంకమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. పరిశుద్ధుల గుంపులో చేరి మిమ్మును సేవించే జనాంగంలో మమ్మను చేర్చుకున్నారు. అందును బట్టి మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉన్నారు. ప్రతి పరిస్థితిలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల మొరలకు మీ చెవి యొగ్గండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరు ఎలాంటి అక్కరలు అవసరతల మధ్య ఉండి నలిగిపోతున్నారో, బాధలు శ్రమల మధ్య కృంగిపోతున్నారో సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో మీరే వారి పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మేము మీ దృష్టికి చేస్తూ వచ్చిన ప్రతి చెడును పాపాన్ని బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ఎందరైతే ప్రియులు వారి ప్రయత్నం సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఎందరైతే వారి పనులు వారి కార్యాలు నెరవేరలేదని కృంగిపోతున్నారో, ఎందరైతే వారు ఆశించినవి జరగలేదని దుఃఖిస్తున్నారో, ఎందరైతే మోసపోయామని బాధపడుతున్నారో, ఎందరైతే పరీక్షలు సరిగా రాయలేదని కన్నీరు కారుస్తున్నారో, ఎందరి బిడ్డలైతే ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని దుఃఖంలో ఉంటున్నారో, అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి స్థితినంతటినీ మీరు మార్చండి దేవా. అయ్యా, బిడ్డల ఎడల మీ గొప్ప కార్యాలను అద్భుతాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారు ఏ స్థలం నుండి మీకు ప్రార్థిస్తున్నారో, ఎక్కడుండి మీకు మొరుపెడుతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, యవ్వనస్తులైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతుల నుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలకు వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. ఎందరైతే ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్నారో అట్టి వారి బాధలను మీరు దూరపరచండి దేవా. పని భారాన్ని తగ్గించండి. అధికారుల ఒత్తిళ్ల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ప్రియులకు మేలైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి అలసిపోయి విఫలమైన ప్రతి పరిస్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి మార్గాలను సరళం చెయ్యండి. వారి చేతి కష్టాన్ని దీవించండి. వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డల చదువులకు తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎవరైతే రకరకాల పనుల నిమిత్తం వేరే ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సొంత వారిని కోల్పోయి దుఃఖంలో బాధలో ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిని లేక తండ్రిని, భర్తను, భార్యను, కుటుంబ సభ్యులను, సొంత వారిని, రక్త సంబంధికులను, స్నేహితులను, సంఘస్థులను, ఇలా బిడ్డలు ఎందరినైతే కోల్పోయి దుఃఖంలో బాధలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిని మీరు ఆదరించండి దేవా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి. అయా కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన దేవా రకరకాల పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. మీరే వారికి తోడుగా ఉండి మీ సహాయాన్ని అందించండి దేవా. అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే వారి పట్ల మేలులను, ఆశీర్వాదములను నింపండి దేవా. అయ్యా నీ బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారి బాధలను మీరు దూరపరచండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయాన దేవా నీ బిడ్డలైన వారిని బాధించే ప్రతి వ్యాధి నుండి, రోగం నుండి మీరే వారిని సంపూర్ణంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దురాత్మ శక్తులు, అపవిత్రాత్మల చేత బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే లోకంలో పాపంలో చీకటిలో బ్రతుకుతున్నారో, బానిసత్వంలో జీవిస్తున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా పాపం నుంచి సంపూర్ణంగా రక్షించండి, బానిసత్వం నుండి విడిపించండి. మీ బిడ్డలుగా జీవించే కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరూ వారి పాపం నుండి విడుదల పొందుకొని అయ్యా క్రీస్తును కలిగినటువంటి బిడ్డలుగా ఉండునట్లుగా మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య సఖ్యతను, ప్రేమను, అనురాగాన్ని దయచేయండి ప్రభువా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి అయ్యా. ఈనాడు కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే వారికి తోడుగా ఉండి కుటుంబాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా హృదయంలో నెమ్మది, సంతోషం లేక జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా కారణం లేకుండానే ఒకరిని ఒకరు తిట్టుకుంటున్నారు, ద్వేషించుకుంటున్నారు, శత్రుత్వం కలిగి జీవిస్తున్నారు. అట్టి వారి జీవితాలను మీరు మార్చండి దేవా. అయ్యా నీ బిడ్డలైన వారందరినీ మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఎందరైతే ప్రియులు వివాహాలు జరగక బాధపడుచున్నారో అట్టి వారి బాధలను మీరు దూరపరచండి తండ్రి. అయ్యా మీ సొంత సమయంలో ప్రియులకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబాలను మీరు దీవించండి, వివాహ జీవితాన్ని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సంతానం లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ పేరు పెట్టబడిన జనాంగాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. అయ్యా, దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, భద్రపరిచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తూ, ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మీరు మమ్మను కాచి కాపాడి పోషించి రక్షించిన విధానం అంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇంతవరకు మీకు మొరపెట్టడానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, గొప్ప ధన్యతను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుంచి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్.